ఫ్రెండ్స్, ఇదే వీడియో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కాకుండా యూట్యూబ్లో కూడా ఉంటుందండి మన ఛానల్ అండి. యూట్యూబ్లోకి వెళ్తే అన్ని రకాల మిర్చి గురించి వివరాలు ఉంటాయండి. రైతులు అనే వారికి ఉపయోగపడుతుంది వీడియో అనమాట. మిర్చీలు చాలా రకాలు ఉంటాయి. ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుంది ప్రతి ఒక్క క్వాలిటీలు, ఎందుకంటే చాలా హై రేట్లో పెరుగుతున్నాయి రేట్లు, మంచి ధరలు ఉన్నాయి ఈసారి ఏదైనా కానీ దాని గురించి పూర్తి వివరాలు ఉంటాయి కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ కూడా చూసి తెలుసుకోండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి అన్న. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అని కొట్టినా వచ్చింది, లేదా సూరిబాబు పేడ్డ అని కొట్టినా వచ్చిందండి. రేపు డేట్ వచ్చేసరికి మాత్రం నవంబర్ నెల 15వ తారీఖు 2025 సంవత్సరం, అనగా శనివారం అండి. ఇలా మిర్చి యార్డులు ఈ వారం అంతా మిర్చి బాగా అమ్మకాలు అయితే పెట్టినారండి. ఈ లాస్ట్ రోజు మాత్రం తగ్గించారు, ఎందుకంటే పెద్దగా అడవిడి ఉండదని నార్మల్గా పెట్టారు శాంపిల్స్, మరీ ఎక్కువేం పెట్టలే. ఎంత ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి నిన్న శుక్రవారం నాడు వీడియో అండి. నిన్న శుక్రవారం నాడు తీశాను, ఎందుకంటే శుక్రవారం అంతేనే మార్కెట్లో తక్కువ పెడతారు శాంపిల్స్. ఇవాళ అయితే శనివారం నాడు అప్లోడ్ చేస్తాను. మరి ఎంతోమందికి కానీ వీడియో కానీ కామెంట్స్ ఏ డౌట్స్ ఉన్నా లైక్ చేసి సపోర్ట్ చేయండి.